గత నూట ఇరవై ఏళ్లుగా ఈ గుడి ప్రధాన ద్వారం తెరవబడలేదు. ప్రతిరోజూ వేల మంది చూస్తున్నారు. కానీ వాళ్ళు చూస్తుంది గుడి కాదు, కేవలం బయట మండపం మాత్రమే. అసలైన గర్భగుడి ఆ రాతి గోడల వెనుక గాఢాంధకారంలో బంధించబడి ఉంది. అసలు లోపల దేవుడు ఉన్నాడా? గాలిలో తేలే విగ్రహం నిజమేనా? రండి, నూట ఇరవై ఏళ్లుగా మూసి ఉన్న ఆ తలుపు వెనుక ఏముందో చూద్దాం.
భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ప్రతి గుడికి ఒక తలుపుంటుంది. ఆ తలుపు తెరుచుకుంటే దేవుడు కనిపిస్తాడు. కాని ఒడిస్సాలో ఉన్న ఈ కోణార్క్ సూర్య దేవాలయం కథ వేరు. గత నూట ఇరవై ఏళ్లుగా ఈ గుడి ప్రధాన ద్వారం తెరవబడలేదు. అవును, మీరు వింటున్నది నిజం. ప్రతిరోజూ వేలమంది టూరిస్టులు అక్కడికి వెళతారు. బయట ఉన్న అందమైన శిల్పాలను, ఆ చక్రాలను చూసి మురిసిపోతారు. కాని వాళ్లల్లో ఎవ్వరికీ తెలియని ఒక భయంకరమైన నిజమేంటంటే, వాళ్లు చూస్తున్నది అసలు గుడి కాదు. అది కేవలం బయట మండపం మాత్రమే. అసలైన గర్భగుడి ఆ రాతి గోడల వెనుక పంతొమ్మిది వందల మూడో సంవత్సరం నుండి గాఢాంధకారంలో బంధించబడి ఉంది. లోపల ఆక్సిజన్ లేదు, వెలుతురు లేదు, మనిషి సంచారం లేదు. అసలు ఆ తలుపులను బ్రిటిష్ వాళ్లు ఎందుకు మూసేశారు? లోపల దేవుడు ఉన్నాడా లేక దయ్యం ఉందా? అసలు గర్భగుడిలో సూర్యభగవానుడి విగ్రహం గాలిలో తేలుతూ ఫ్లోటింగ్ ఇన్ మిడ్ ఎయిర్ ఉండేదట. అది నిజమేనా? ఒకవేళ ఈరోజు ఆ తలుపులు తెరిస్తే భారతదేశం గర్వించదగ్గ ఆ కట్టడం పేకమేడలా కూలిపోతుందా? రండి, నూట ఇరవై ఏళ్లుగా మూసి ఉన్న ఆ తలుపు వెనుక ఏముందో చూద్దాం. Welcome to S V T Rahasya.
మీరు మొదటిసారిగా మన ఛానల్కొచ్చుంటే ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం.
ఇప్పటికి ఎనభై ఏళ్ల క్రితం గంగవంశపురాజు నరసింహదేవుడు తన పౌరుషానికి ప్రతీకగా ఒక అద్భుతమైన గుడిని కట్టాలనుకున్నాడు. అది నేలమీద ఉండే గుడిలా ఉండకూడదు, ఆకాశంలో విహరించే సూర్యుడి రథంలా ఉండాలి. వెయ్యిన్ని రెండు వందల మంది శిల్పులు రాత్రింబవళ్లు కష్టపడి పన్నెండేళ్లపాటు శ్రమించారు. రాళ్లను ఒకదానిమీద ఒకటి పేర్చుకుంటూ సుమారు రెండు వందల ముప్పై అడుగుల ఎత్తులో ఒక భారీ గోపురాన్ని నిర్మించారు.
కాని ఈ గుడిలో అసలైన అద్భుతం రాళ్లు కాదు, అయస్కాంతం. పురాతన రికార్డుల ప్రకారం ఈ గుడి శిఖరంపైన యాభై రెండు టన్నుల బరువున్న ఒక భారీ అయస్కాంతరాయిని అమర్చారు. అంతేకాదు, గుడి కింద కూడా మరొక అయస్కాంత పలకను పెట్టారు. ఈ రెండింటి మధ్య ఉన్న ఆకర్షణ శక్తి వల్ల గర్భగుడిలో ఉన్న సూర్యభగవానుడి ప్రధాన విగ్రహం ఏ ఆధారం లేకుండా గాలిలో తేలుతూ ఉండేదట. ఊహించండి, ఎనిమిది వందల ఏళ్ల క్రితం భక్తులు లోపలికి వెళ్లగానే కళ్లముందు దేవుడు గాలిలో నిలబడి కనిపిస్తే వాళ్లకి ఎలా ఉండేది? అది మ్యాజిక్ కాదు, అది ప్యూర్ ఏన్షియంట్ ఇంజనీరింగ్. కాని ఆ అయస్కాంతమే ఈ గుడికి శాపంగా మారింది. కోణార్క్ గుడి సముద్రం ఒడ్డున ఉండేది. ఆ కాలంలో సముద్రం మీద ప్రయాణించే పోర్చుగీస్, యూరోపియన్ నావికులకు ఈ గుడి ఒక సింహస్వప్నంలా మారింది. ఎందుకంటే గుడి శిఖరం మీద ఉన్న ఆ భారీ అయస్కాంతం నౌకల్లోని దిక్సూచిని పనిచేయకుండా చేసేది. దిక్కు తెలియక ఎన్నో నౌకలు దారి తప్పిపోయేవి, లేదా ఆ అయస్కాంత శక్తికి గుడివైపుగా లాగబడి ఒడ్డున ఉన్న రాళ్లను ఢీకొని మునిగిపోయేవి. అందుకే నావికులు ఈ గుడిని బ్లాక్ పగోడా అని భయంతో పిలిచేవారు. తమ నౌకలను కాపాడుకోవడం కోసం పోర్చుగీస్ వాళ్లు గుడిమీద దాడి చేశారు. శిఖరంపైన ఉన్న యాభై రెండు టన్నుల అయస్కాంతాన్ని పెకిలించి సముద్రంలో పడేశారు. అంతే, గుడికి వెన్నెముకలా ఉన్న ఆ మ్యాగ్నెటిక్ బ్యాలెన్స్ దెబ్బతింది. ఒక పక్క గోడలు బీటలు వారాయి. ప్రధాన గోపురం మెల్లగా కూలడం మొదలైంది. గాలిలో తేలియాడే ఆ అద్భుత విగ్రహం నేలకూలింది. ఒకప్పుడు దేదీప్యమానంగా వెలిగిన సూర్య దేవాలయం శిథిలాల కుప్పగా మారిపోయింది. కాలం గడిచింది. పంతొమ్మిదో శతాబ్దం వచ్చింది. అప్పటికి ప్రధాన గోపురం పూర్తిగా కూలిపోయింది. మిగిలింది కేవలం ముందు ఉన్న జగన్మోహన మండపం మాత్రమే. అది కూడా ఏ క్షణానైనా కూలిపోయే స్థితిలో ఉంది. రాళ్లు ఊడిపడుతున్నాయి. అప్పుడు పంతొమ్మిది వందల ఒకటిలో Bengal lieutenant governor John Woodburn Konark వచ్చాడు. ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. దీన్ని ఎలాగైనా కాపాడాలి అనుకున్నాడు. ఇంజనీర్లతో మాట్లాడాడు. వాళ్లు ఒక వింతైన కఠినమైన సలహా ఇచ్చారు. సర్, ఈ మండపం నిలబడాలంటే దానికి లోపలి నుండి సపోర్ట్ కావాలి. మనం స్తంభాలు కట్టలేం. కాబట్టి లోపల ఖాళీగా ఉన్న ప్రదేశం మొత్తాన్ని ఇసుకతో నింపేద్దాం. అది ఒక సాహసభరితమైన నిర్ణయం. పంతొమ్మిది వందల మూడులో పని మొదలైంది. మండపానికి ఉన్న నాలుగు ద్వారాలను రాళ్లతో మూసివేశారు. కేవలం పైన ఒక రంధ్రం పెట్టి దాని ద్వారా టన్నుల సంఖ్యలో ఇసుకను లోపలికి పోశారు. లోపల ఉన్న అందమైన శిల్పాలు, చెక్కిన రాళ్లు అన్నీ ఇసుకలో కూరుకుపోయాయి. చివరికి ఆ పైరంధ్రం కూడా మూసేశారు. అలా పంతొమ్మిది వందల మూడులో మూసివేసిన ఆ తలుపులు ఈ రెండువేల ఇరవై ఆరు వరకు మళ్లీ తెరవబడలేదు. అందరూ అనుకున్నారు గుడి సేఫని. కాని అసలు సమస్య ఇక్కడే మొదలైంది. గత నూట ఇరవై ఏళ్లుగా ఆ ఇసుక లోపలే ఉంది. గురుత్వాకర్షణ శక్తి వల్ల ఆ ఇసుక మెల్లగా కిందకు దిగడం మొదలైంది. దీనివల్ల ఏమైందంటే ఇసుక మట్టానికి గుడి పైకప్పు రూఫ్కి మధ్యలో సుమారు ఐదు నుండి పది అడుగుల భారీ గ్యాప్ ఏర్పడింది.
ఇప్పుడు ఆ పైకప్పు రాళ్లు కింద ఎలాంటి సపోర్ట్ లేకుండా గాలిలో వేలాడుతున్నాయి. అంతేకాదు, రాళ్ల బరువుకి ఇసుక ఒత్తిడికి లోపలి గోడలు బయటకి నెట్టబడుతున్నాయి. రీసెంట్గా పురావస్తు శాఖ వాళ్లు ఒక చిన్న రంధ్రం చేసి ఎండోస్కోపీ కెమెరాను పంపారు. లోపల దృశ్యం చూసి వాళ్లు షాక్ అయ్యారు. లోపల రాళ్లు కొన్ని ఊడిపడిపోయి ఉన్నాయి. పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ముందున్నది ఒకటే ప్రశ్న: ఆ తలుపులు తెరిచి ఇసుకను బయటకి తీసి మోడర్న్ టెక్నాలజీతో పిల్లర్స్ వేసి గుడిని కాపాడాలా, లేక ఇసుక తీస్తుండగా ఆ వైబ్రేషన్స్కి గుడి మొత్తం కూలిపోతుందేమో అని భయపడి దాన్ని అలాగే వదిలేయాలా? అది ఒక కత్తిమీద సాములాంటిది. ఆలోచించండి ఫ్రెండ్స్. ఒకప్పుడు గాలిలో దేవుణ్ణి నిలబెట్టిన టెక్నాలజీ మనది. కానీ ఈరోజు ఆ గుడిని నిలబెట్టడానికి ఇసుకను నమ్ముకున్నాం. ఆ ఇసుకలో ఇంకెన్ని రహస్యాలు దాగి ఉన్నాయో? ఆ మ్యాగ్నెట్ ముక్కలు ఇంకా అక్కడ ఉన్నాయా? ఒకవేళ ఆ తలుపులు తెరిస్తే మన పూర్వీకుల ఇంజనీరింగ్ అద్భుతాలు మళ్లీ ప్రపంచానికి తెలుస్తాయి. కానీ దానికి గుడి కూలిపోయే రిస్కుంది. మీరేమంటారు? ఆ తలుపులు తెరవాలా వద్దా? కింద కామెంట్ చేయండి. చరిత్రలో దాగి ఉన్న ఇలాంటి మరెన్నో నిజాల కోసం SVT Rahasya ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.
ఫ్రెండ్స్, ఏ వీడియో ద్వారా మీకు ఏమైనా కొత్త విషయాలు తెలుసుంటే కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.